నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
పుత్రదా ఏకాదశి వస్తోంది.
యా
అయితే చాలా అద్భుతమైనటువంటి కాంబినేషన్స్ తో ఈ మంత్ శ్రావణ మాసంలో రావటం అనేది చాలా ఆనంద ఆనందదాయకం. ఆ మొదటి శుక్రవారం ఏమో పంచమితో కూడి వచ్చింది.
యా
రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా జరుపుకుంటాము. ఆ రోజునే ఏకాదశి కూడా వస్తోంది.
వస్తుంది. అవును,
ఇలా జనరల్ గా వస్తుందా సార్? ఇదేనా అంటే చాలా రే రేర్ గానే వస్తుంది కదా.
రేర్గా వస్తాయి, రేర్గా వస్తాయి ఇలాంటివి.
మరి ఇంత చక్కగా వస్తుందంటే అటు అయ్యవారికి అమ్మవారికి కూడా ప్రీతికరమైనటువంటి రోజుగా ఖచ్చితంగా చూడొచ్చు.
అవును అవును.
కాబట్టి ఎట్లా వినియోగించుకోవాలి సార్ ఈ రోజు?
ఇది పుత్రదా ఏకాదశి అని ఎందుకంటారు అంటే, మనకి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఫస్ట్ సంతానం కలగట్లేదు అనుకోండి ఎవరికైనా, వాళ్ళ జన్మజాతకంలో sun, Jupiter or fifth lord or twelfth lord ఈ కాంబినేషన్స్ పాడవుతాయి. అలాగే సప్తాంశ చక్రము అంటారు, డి సెవెన్ అంటారు దాన్ని. అక్కడ ఉండేటువంటి లగ్నాధిపతి ఇక్కడ ఉండే పంచమాధిపతి వెళ్ళి డి సెవెన్లో పాడవడం, లేదా డి సెవెన్లో ఉండే ఫిఫ్త్ లార్డ్ ఇక్కడ స్పాయిల్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు వాళ్ళకి సంతానం కలగదు. ఇక్కడ మూడు స్టేజెస్ ఉంటాయి. శీఘ్ర సంతాన యోగం చర్రాసులతో ఉంటే శీఘ్ర సంతాన యోగం వచ్చేస్తుంది.
ఫాస్ట్ గా వచ్చేస్తుంది,
శాటన్తో ఉంటే లేట్ సంతాన యోగం.
కొంచెం
అలా కాకుండా ఒక శుభగ్రహం పాపగ్రహంతో ఉంటే ఒక టూ త్రీ ఇయర్స్లో సంతానం కలుగుతుంది. ఇక్కడ మనం ఏంటంటే ప్రతిసారి భయపడుతుంటాం, అయ్యో సంతానం కలగలేదు. ఆలస్య సంతాన యోగం ఉన్నప్పుడు ఆలస్యంగా కలుగుతారు వాళ్ళకి, అంటే వాళ్ళు ఆ విషయంలో సఫర్ అవ్వాలి కాబట్టి. అయితే ఇది పుత్రదా ఏకాదశి అని ఎందుకంటారంటే, పుత్రస్థానం ఇందాక మనం ఏం చెప్పుకున్నాము, సన్ అండ్ జూపిటర్ అని చెప్పుకున్నాం కదా.
జూపిటర్
ఆల్మోస్ట్ సన్ ఆ రోజుకి సూర్యభగవానుడు కర్కాటక రాశిలో ఆల్మోస్ట్ ట్వంటీ నైన్ డిగ్రీస్లోకి వచ్చేసాడు, ఆల్మోస్ట్ సిక్స్టీన్త్ కదా.
వచ్చేస్తున్నారు,
ఇంకా ఇంకొన్ని గంటల్లో ఒక నెక్స్ట్ డేను సింహరాశిలోకి వస్తాడు.
సింహరాశిలోకి వచ్చేస్తారు.
చంద్రుడు ధనస్సులో ఉంటాడు ఆ రోజు, ఏకాదశి రోజు.
ఓకే,
సో ధనుసు రాశి జూపిటర్, అదేమో sun. So sun and Jupiter రెండు యాక్టివేట్ అయ్యేటువంటి ఏకాదశి కాబట్టి పుత్రదా ఏకాదశి.
బ్యూటిఫుల్.
యాక్చువల్లీ అంటే ఎందుకు అది ఆ ఎనర్జీ ఎందుకు ఇవ్వాలి ఆ రోజు?
యా
పుత్రులు లేనటువంటి వారు కనుక ఏకాదశి వ్రతం కనుక చేస్తే శ్రీ మహావిష్ణువు వాళ్ళను మెచ్చుకొని వాళ్ళకి పుత్ర సంతాన యోగాన్ని ఇస్తాడు. పుత్రులు అంటే ఎంతసేపు మగపిల్లవాళ్ళని కాదు, సంతానం ఓవరాల్గా చూసుకుంటే.
సంతానం
అదే రోజు ఇంకొంచెం ఏం చేయాలంటే దత్తాత్రేయుడి యొక్క ఆరాధన చేయడం.
బా
సహజంగానే ఏకాదశి అనగానే మనకేమిటి, ఇమ్యూనిటీ పెంచుకోవడానికి, ఇమ్యూనిటీ పెరుగుతుంది సహజంగానే. మీరు ఇప్పుడు ఇప్పుడు ఇవాళ రేపు కొత్తగా న్యూట్రిషన్స్ చెప్తున్నారు, ట్వంటీ అవర్స్ ఫాస్టింగ్ ఉండండి, ఎయిటీన్ అవర్స్ ఫాస్టింగ్ ఉండండి అని ఇప్పుడు చెప్తున్నారు.
ఇంటర్మిటెంట్
మన వాళ్ళు ఎప్పుడో చెప్పారు, బాబు నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక కంటిన్యూ ఫాస్టింగ్లో నీ బాడీ ఉంటే, అది కూడా ఎప్పుడు ఉండాలి, ఏకాదశి రోజు కనుక ఉంటే ఇమ్యూనిటీ హౌస్ అనేటువంటిది ఏదుందో సూర్యచంద్రుల ద్వారా ఇమ్యూనిటీ పెరిగే తత్వం విశ్వంలో మనకి నేచర్లో అది క్రియేట్ అవుతుంది.
ఛాన్సెస్ ఉంటాయి.
Then ఆటోమేటిక్గా నేచర్ వేరు నువ్వు వేరు కాదు కాబట్టి నీలో కూడా ఆ యొక్క మార్పు వస్తుంది. దానివల్ల నీ గట్ హెల్త్ కానివ్వండి, నీ యొక్క సెల్ లెవెల్లో బాగుపడడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరుగుతాయి.
బ్యూటిఫుల్.
అది
<chuckles> రైట్. సో శాస్త్రం డెఫినెట్ గా బోల్డ్ అంత సైన్స్ దాగి ఉంది దాని వెనకాల.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
మనం చక్కగా దాన్ని యూటిలైజ్ చేసుకుంటే ఎటువంటి అంటే చీటికి మాటికి హాస్పిటల్కి వెళ్ళడం, తిరగటం, ఏమీ లేదని అనటం, డయాగ్నోస్ కాకపోవటం, అన్నిటి నుంచి ఖచ్చితంగా బయటపడచ్చు.
చేసుకోవాలి, అంతే కదా, ఖచ్చితంగా బయటపడచ్చు.
Right sir.
అసలు సూర్య నమస్కారాలు కనుక చేసుకుంటే అసలు ఎటువంటి జబ్బులు రావు సర్వసాధారణంగా. ఎర్లీ మార్నింగ్ కనుక చేయగలిగితే, టూ టైమ్స్ తినగలిగితే కూడా జబ్బులు చాలా మటుకు రావు.
టూ టైమ్సే తినాలి.
ఓన్లీ టూ టైమ్స్. నైట్ మహా ఆకలేస్తుంది, ఒక పండు, ఒక ఫ్రూట్ బెస్ట్ ఇంక వాళ్ళకి.
<chuckles> Beautiful sir. ఇక లక్ష్మీదేవి కోసం ఆ మొదటి అంటే రెండవ శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే ఆఖరి శుక్రవారం చేసుకుంటారు varalakshmi vratham.
Yeah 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 yeah
So ఎట్లా సార్, ఎట్లా చేసుకోవచ్చు అంటే ఉపవాస దీక్షలో ఉన్న వాళ్ళు మరి varalakshmi vratham చేసుకున్న వాళ్ళు భోజనం చెయ్యాలి. వాళ్ళు కూడా ఉపవాసం ఉంటారు కానీ సాయంత్రం తింటారు కదా, మరి ఎట్లా ఏకాదశిని ఎట్లా సమన్వయపరచాలి?
yeah. Ekadashi చేసుకునే వాళ్ళు ఏకాదశి చేసుకుంటూ లక్ష్మీ అమ్మవారిది కూడా కలిపి చేసుకోవచ్చు, అందులో ఎటువంటి ఇది లేదు. కాకపోతే ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే ఆ రోజు మనం తినకూడదు అనుకున్నాం కదా అని అమ్మవారికి పెట్టిన ప్రసాదం కూడా తినరు. కానీ తప్పు. అమ్మవారికి పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ నైన్ ఫిఫ్టీన్ వరకు ఏకాదశి ఉంది, దాని తర్వాత ద్వాదశి తిథి ఉంది.
అవును.
సో ప్రసాదం కొద్దిగా తీసుకోవచ్చు మీరు ఆ రోజు ఏకాదశి ఉంటున్నాను అనుకున్నా కూడా, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఇక్కడ ఈ లక్ష్మి శుక్రవారం రోజు వచ్చినటువంటి లక్ష్మీదేవి ప్లస్ ఏకాదశి కాబట్టి మనం విష్ణువుని ఎలాగో ప్రార్థిస్తాం, ఇంక ఇద్దరు మన ఇంటికి వస్తారు ఉన్నారు అనేటువంటి కంప్లీట్ ఫీల్తో మనం ఉండొచ్చు.
<chuckles>
ఇంకొకటి లక్ష్మి అంటే గుర్తింపు, మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఇది లక్ష్మీదేవి అంటే గుర్తింపు అనే భావన ఒకటి. నువ్వు ఎంతవరకు గుర్తిస్తున్నావు చుట్టూ ఉన్నటువంటి నీ యొక్క సరౌండింగ్స్ని కానీ ప్రతిదాన్ని ఎంతవరకు నువ్వు గుర్తిస్తున్నావు is most important. Lakshmi అనుగ్రహం నీకు కావాలి అంటే అది ఉంటే కానీ నీకు లక్ష్మీ అనుగ్రహం కలగదు. మనుషుల్ని ఎంతవరకు గుర్తిస్తున్నావు, ఇంట్లో వాళ్ళని ఎవరు పట్టించుకోరు. కొంతమంది ఏదో భార్య వండి పెడుతుంది, ఏదో తండ్రి ఏదో ఉన్నాడు కొడుకు అట్లా ఉంటారు. అట్లా కాకుండా నీ యొక్క ఇది ఎప్పుడైతే నువ్వు అందరినీ ఎప్పుడైతే గుర్తిస్తున్నావు automatically you get good results. అది ఇక లక్ష్మీ అష్టోత్తరం. మీరు కనుక లక్ష్మీ అష్టోత్తరం మొత్తం కనుక చదివితే అందులో ఒక్కొక్కటి క్లియర్గా దాని అర్థాలు తెలుసుకుంటారు. రే ఇంత గొప్ప విషయాలా అమ్మవారు అంటే అని అనిపిస్తుంది. లలిత సహస్రనామాలాగే
అద్భుతం సార్.
యా
ప్రకృతి అయిన నమః అంటే ప్రకృతి మొత్తం అమ్మవారే.
మొత్తం అమ్మవారే
<chuckles> వికృతి అయిన నమః అని కూడా అంటారు.
అంటారు.
ప్రకృతి వికృతి రెండు ఆవిడే.
వికృతి రెండు ఆవిడే.
<chuckles> అద్భుతం అసలు.
ఎందుకంటే ఆవిడ కాంతి అయితే లేదు కదా. ఆవిడ కాంతి లేనప్పుడు ఆవిడ కాంతి ఇంకోటి ఎలా అవుతుంది first?
Right sir. <chuckles> Correct correct. అద్భుతం. అయితే కొంతమందికి ఆనవాయితీలు ఉంటాయి, ఉండకపోవచ్చు. varalakshmi vratham కొంతమందికి ఉండదు.
అవును,
ఆ మరి ఎలా అండి, మాకు ఆనవాయితీ లేదు, మేము చేసుకోవచ్చా, మాకేమో చేసుకోవాలని ఉంది అంటే చక్కగా అలంకరణ చేసుకోవాలి, ఇట్లా రకరకాలుగా అడుగుతూ ఉంటారు సార్. చేసుకోవచ్చు ఆనవాయితీ లేని వాళ్ళు కూడా?
అంటే ఇక్కడ ఒకటి, నేను చాలామంది ఇట్లాగే నాకు మీరు ఇప్పుడు ఎలా అయితే క్వశ్చన్ చేశారో నాకు చాలామంది అడిగారు ఇట్లా. నేను ఒకటే అన్నాను, అమ్మ ఇప్పుడు మనీని కూడా లక్ష్మీదేవి అంటాం కదా, మీరు వెళ్ళి ఆఫీస్లో జాబులు ఫ్రీగా చేస్తున్నారా, మరి ఆనవాయితీ లేదంటే మరి లక్ష్మీదేవిని ముట్టుకోకూడదు మీరు. అన్నీ లక్ష్మీలే, ధైర్యం ఉండకూడదు మీకు ఆనవాయితీ లేదంటే, ధైర్యలక్ష్మి ఉండకూడదు, సంతానం ఉండకూడదు, అంతే కదా.
రైట్, అంతే సార్. ఏ అష్టలక్ష్మి ఉండదు.
ధాన్యం ధాన్యం తినకూడదు. మరి అష్టలక్ష్ముల్లో ధాన్యం కూడా ఒక లక్ష్మి కదా, అమ్మ ఎట్లా ముట్టుకుంటాం మనం, ముట్టుకోకూడదు.
అవును.
మరి ఇవన్నీ చే చేయకుండా ఆగుతున్నారు అంటే అలా అలా ఆగుతామండి అన్నారు. మరి అవన్నీ మీరు లక్ష్మీదేవి ఇస్తుందని అన్నప్పుడు లక్ష్మీదేవిని పూజించుకోవడానికి ఆనవాయితీ అని ఎవరో మధ్యలో ఎవరో తెలియక ఎక్కడో మిస్ అయ్యారు, దాన్ని మీరు కంటిన్యూ చేయండి అమ్మా, ఖచ్చితంగా మీ జీవితాలు ఇంకా బాగుంటాయని చెప్పాను. అలాగే నిజంగా బాగున్నాయి కూడా.
రైట్, అయితే మొదలు పెట్టుకోవచ్చు, <laughs> రైట్.
హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు,
అయితే ఈ నెలనే అంటే ఈ సంవత్సరమే మొదలు పెట్టచ్చు కదా సార్?
పెట్టచ్చు.
సో చెప్పండి సార్.
ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ నేనే దానికి ఏంటంటే, మా పూర్వీకులు ఒక మూడు నాలుగు తరాల క్రితం ఏమైందంటే దీపావళి రోజు ఎవరికో ఏదో కాలిపోయింది. వాళ్ళు అప్పట్లో ఏమనుకున్నారు, నాలుగు తరాల క్రితం ఇప్పుడు అరే దీపావళి రోజు ఇలా అయింది కదా వన్ టూ టైమ్స్, సో మనకి దీపావళి వచ్చిరాదు అనుకున్నారు. అనుకుని మానేశారు, చేసుకునేవారు కాదు.
అయ్యో, దీపావళి చేసుకున్నారు కదా.
నా అంటే ఏం చేసేవారు ఇంట్లో మామూలుగా ఏదో చుంచు అంటే ఈ టపాసులు ఏమైనా పేల్చుకునేవాళ్ళు, కానీ కొత్త బట్టలు వేసుకోవడం, ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసేవారు కాదు.
అయ్యయ్యో,
నా హ్యాండ్ దగ్గరికి వచ్చాక నేనేం చేసా, లేదు లేదు ఇది ఇది కాదు, సరే ఏమైతే అయింది, సరే మనకు వచ్చిరాదా చూద్దాం, ఏమైతే అయింది చూద్దాం అని చెప్పి నేను స్టార్ట్ చేశాను.
లక్ష్మీ పూజ.
నిజంగా నా లైఫ్ మారింది అక్కడ నుంచి, హండ్రెడ్ పర్సెంట్ మారింది.
బాబా బాబా.
లక్ష్మీదేవి దీపావళి అమావాస్య చేస్తున్నప్పటి నుంచి.
రైట్ రైట్ లక్ష్మీదేవి పూజ ఖచ్చితంగా చేసుకోవాలి.
చేయాలి చేయాలి.
అలంకరణ విషయం చెప్పండి సార్, చేసుకోవచ్చు అలంకరణ ఉన్నా లేకపోయినా?
విష్ణువు అంటేనే అలంకార ప్రియుడు, మరి లక్ష్మి ఎక్కడ ఉంటుంది? విష్ణువు లేకుండా లక్ష్మి ఉండదుగా అక్కడ.
అవును,
సో అలంకరణ is must, must చేసుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేసుకోవచ్చు, చేసుకోవచ్చు.
అలంకరణ చేసుకోవచ్చు చక్కగా వాళ్ళ వాళ్ళ ఓపికను బట్టి చక్కగా ముఖం అది కొనుక్కుని, ఇప్పుడు వెండి ముఖాలు కూడా చాలా దొరుకుతున్నాయి కాబట్టి చక్కగా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది.
దొరుకుతున్నాయి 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 చేసుకోవచ్చు. లక్ష్మీనారాయణ నమః, ఎంతకు మించి ఉంటుంది.
<laughs> Right right <laughs> right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.